నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. కాకా చేసిన సేవలు మరవలేనివన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సుల్తానాబాద్లో మాజీ మంత్రి స్వర్గీయ కాకా వెంకటస్వామి జయంతి వేడుకల్లో పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. దేశంలోనే అత్యున్నత స్థానంలో సేవలందించిన మహోన్నత వ్యక్తి కేంద్ర మంత్రి దివంగత కాకా వెంకటస్వామిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో కాకా వెంకటస్వామి 96వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి ఎమ్మెల్యే విజయరమణారావు పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల్లో వెలుగు నింపిన వ్యక్తి కాకా అని అన్నారు. కార్మికుల పక్షాన అనేక ఉద్యమాలు నిర్వహించి లక్షలాది మంది కార్మికుల జీవితాలకు బాటలు వేశారని అన్నారు. కాకా వెంకటస్వామిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్లాలని, ఆయన అందించిన సేవలు మరువలేనివని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, market committee chairman Minupala Prakash Rao, single window chairman Srigiri Srinivas, Gajula Rajamallu, municipal commissioner Ramesh, Congress party senior నాయకులు ఎండి సజ్జద్, గోపగాని సారయ్య గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు వేగోలం అబ్బయ్య గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దన్నాయక్ దామోదర్రావు, సాయిరి మహేందర్, కందుకూరి ప్రకాశ్రావు, పడాల అజయ్ గౌడ్, పన్నాల రాములు, బిరుదు కృష్ణ, ముస్త్యాల రవీందర్, గరిగ శ్రీనివాస్, పల్లా సురేష్, ఉస్తం గణేష్, అమిరిశెట్టి రాజలింగం, తిరుపతి, కోడి కనకయ్య, అమీనుద్దీన్, తొరికొండ ప్రభాకర్, గాదాసు రవీందర్ పలువురు పాల్గొన్నారు.
స్వర్గీయ గడ్డం వెంకటస్వామి కాకా గారి 96వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మన సుల్తానాబాద్ పట్టణంలో, పెద్దపల్లి నియోజకవర్గంలో మనంతటా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మరి కాక వెంకటస్వామి గారు పెద్దపల్లి పార్లమెంట్ నుండి 3 సార్లు పార్లమెంట్ సభ్యులుగా, మరి ఈ ప్రాంతం నుండి కేంద్ర జౌళి శాఖ మంత్రిగా, మరి అనేక విధాలుగా ఈ ప్రాంతానికి మరి సేవ చేసినటువంటి వారు. ఇవాళ వారు మన మధ్యలో లేకున్నా కూడా మరి వారు ఏదైతే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ దేశంలో మరి అనేక మంది ప్రధానమంత్రుల దగ్గర వారు అనేక పదవులు చేపట్టడం, మరి దాంతోపాటు మరి పెద్దపల్లి అన్న, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం అన్న, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికుల పట్ల మరి అనేక కార్యక్రమాలు చేసిన ఘనత కాకా వెంకటస్వామి గారిది. తప్పకుండా వారికి ఎక్కడ ఉన్నా కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి, మరి వారి కుటుంబ సభ్యులకు కూడా అన్ని విధాలుగా మంచి జరగాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.